ప్రాపర్ గా రెగ్యులర్ గా వెహికల్ పంపించారనుకోండి, ఎవరి ఇంట్లో నుంచి.
చేపించి చేపించి చెప్తారు. ఇంకా 3-4 డేస్ के गैप आ रहा ना, बीच में कभी 5 दिन, कभी 6।
నువ్వు మంచోనికి నువ్వు సహకరించి నేను సహకరిస్తా, నువ్వు చెడ్డోనికి సహకరిస్తే నేను ఎందుకు సహకరిస్తా?
అక్కడ అటు సైడ్ తిరిగాం మేడం, భగత్ నగర్.
और कभी कभी आता 5 बजे, कभी 4 बजे, कौन उठता मैडम?
5 दिन में, 6 दिन में।
ये प्रॉब्लम है। इसीलिए क्या कर रहे हैं, कहीं कहीं ले जाके डालना पड़ रहा है। घर में तो रख नहीं सकते ना मैडम।
నీలిమ గారు, బయట పెడదాము అంటే కుక్కలు పీకేస్తాయి. వీళ్ళు ఆన్ టైం వస్తారా?
हमना क्या है बोलते तो पिछले 3 साल से लगातार गवर्नमेंट के पीछे।
अच्छे सब।
अब पैसा पानी कैसे आ रहा है यहाँ पे?
पानी ठीक है।
पानी कचरा उठा रहे, कचरा वाले कचरा उठा रहे,
కచరా వాళ్ళ ఆరా?
कचरा नहीं उठा रहे बस सब।
కచరా नहीं उठा रहे. గల్లంత తిప్పిన 100లో 95% ఈయన మీద కంప్లైంట్ ఇచ్చినట్టు ఎవ్వడు చేయడు. ఎంత ఘోరంగా అంటే కాల్ చేయడం కొంతమంది పిలిపించి చెప్తా, 4 గంటలకు వస్తాడంట, 10 రోజులకు ఒకసారి వస్తాడు.
ప్రతి ఒక్కరి ఇంట్లోకి వెళ్ళి చెప్తున్నా. రాగానే ఆడుకున్నావు, దెబ్బ తగిలిందా?
పర్లేదు పర్లేదు, చెప్పండి అమ్మా, మీరు చెప్పండి.
పర్లేదమ్మా, మీరు చెప్తే మేము చెప్తాం. మళ్ళీ ప్రశాంతి గారు, డీసిల్టింగ్ కంపల్సరీ చేయించండి. ఇది భగత్ సింగ్ నగర్ పాండు చౌరస్తా నుంచి స్ట్రైట్. ఇప్పుడు వీళ్ళకి ఆటో రావాలి, ఒక రోజు ఇడిచి ఒక రోజు, మంచి టైమింగ్స్. అట్లానే ఎవరికి ఇబ్బంది కావద్దు. ఇంతమందిని ఇబ్బంది, నువ్వు ఒక్కని కోసం ఇంతమందిని కూడా ఇబ్బంది పెట్టొద్దు. ప్రాపర్ టైమింగ్స్ రా. ఈ చెత్త ఈ
ఎగుడిది కూడా అయింది, లెవెల్ అసలు కలపలేదు. ఎప్పుడు స్కూల్ అప్పుడు ఓపెన్?
13th అంట.
13th.
ఏ స్కూల్?
అంత మంచి వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు అందరు, మీరు మేము అందరం కూడా కనీసం ముఖం చూపిస్తాం, డేర్ చేస్తాం. కొంతమంది లేట్ అయింది అక్క.
మాది చాలా పెద్ద ఫ్యామిలీ అండి. మేము ఉట్టి మా కదా, అవి పాతిండ్లు. ఇప్పుడు అందరం ఏంటంటే అక్కడ ట్రాఫిక్ ప్రాబ్లం.